ఇంట్లో మొక్కలను పెంచుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని సూచిస్తున్నారు. ఎందుకంటే కొన్ని మొక్కలు ఇంటికి అదృష్టాన్ని తీసుకొస్తే మరికొన్ని మొక్కలు మాత్రం కష్టాలు, నష్టాలు తీసుకొస్తాయంట. కాగా ఇంటిలో ప్రతికూల శక్తి పెంచే సమస్యలను తీసుకొచ్చే మొక్కలు ఇవి. బ్రహ్మజముడు మొక్క. ఈ మొక్క చూడటానికి చాలా అందంగా ఉంటుంది. దీనిని ఇంటిలో పెట్టుకోవడం వలన ఇంటికి అందం వస్తుంది. కానీ ఈ మొక్కను అసలే ఇంటిలో పెంచుకోకూడదంట. దీనిని ఇంటిలో పెంచుకోవడం వలన దీని పదునైన ముళ్ళు ఇంట్లో సంఘర్షణ వాతావరణం అలాగే గొడవలకు కారణం అవుతుందట. అందుకే వీటిని వీలైనంత వరకు బాల్కనీల వద్ద లేదా పెరట్లో మాత్రమే నాటుకోవాలంట. స్నేక్ ప్లాంట్ ఈ మొక్క చాలామంది తమ ఇంట్లో పెట్టుకుంటారు. దీని వలన ఇంటికి అందమే కాకుండా ఇది గాలిని శుద్ధి చేస్తుందట. ప్రతి ఒక్కరూ తమ ఇంటి లోపల ఈ మొక్కను పెంచుకుంటారు. అయితే ఈ మొక్కను ఇంటి లోపల కాకుండా ద్వారం వద్ద లేదా బాల్కనీలో పెట్టుకోవాలంట. దీని వలన సానుకూల శక్తి ఇంటిలో ప్రవేశిస్తుందట. లక్కీ వెదురు. చాలామంది తమ ఇంటి లోపల లేదా కార్యాలయాల్లో పెట్టుకునే మొక్కల్లో లక్కీ వెదురు ఒకటి. ఈ వెదురు కాకుండా సాంప్రదాయ నిజమైన వెదురు మొక్కలను ఇంటి లోపల పెంచుకోకూడదంట. దీని వలన ఇంట్లో అశాంతి నెలకొంటుంది. తీగదొండ. ఇవి మొక్క, దీనిని తీగదొండ అని అంటారు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఈ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వలన అనేక అనారోగ్య సమస్యలు దరిచేరుతాయంట. దీనివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుందంట. అందుకే వీలైనంత వరకు ఈ మొక్కను ఇంటి లోపల పెట్టుకోకూడదు. Bye friends, please subscribe my channel.